అరటికాయ అంటే ఆమడ దూరం పారిపోతున్నారా? అయితే మీ అందరి కోసం అండి ఈ రెసిపీ. నిజంగా మనకు చేపల ముక్కలు తింటే ఎంత మంచి టేస్ట్ వస్తుందో అలాంటి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒక చెంచా ధనియాలు, అర చెంచా జీలకర్ర, అర చెంచా ఆవాలు, అర చెంచా మెంతులు అన్నీ కలిపి వేయించి పౌడర్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అరటికాయని చెక్కు తీసి ఇలా స్లాంట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కల్ని ఉప్పు నీటిలో వేయండి, లేదంటే ముక్కలు నల్లబడిపోతాయి. తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారం, కొంచెం నూనె కూడా వేసి మూడు బాగా మిక్స్ చేసి ఈ ముక్కలన్నింటినీ పట్టించి కొద్దిసేపు ఒక 2-3 నిమిషాలు కొంచెం వేయించండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఎక్కువసేపు వేస్తే అది ముక్కలు విరిగిపోతాయి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, మనం మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, అది బాగా వేగిన తర్వాత ఉప్పు, పసుపు వేసి తర్వాత టమాటాలు కూడా వేసి బాగా వేగిన తర్వాత అరటికాయ ముక్కలు వేసి 2 నిమిషాలు వేగిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలండి. చింతపండు అంతా కూడా దగ్గరికి ఉడికిన తర్వాత మనం ఫస్ట్ మిక్సీ చేసుకున్నాం కదా పొడిని, ఆ పొడి కూడా వేసేయాలి. ఫైనల్గా కొంచెం కసూరి మేతి వేసి స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుందండి. చాలా